ఒకరోజు పదహారు సంవత్సరాల వయసు కలిగిన ఒక యవనస్తుడు ప్రభువుని విశ్వసించిన జాన్ ప్రేవర్ట్ అనే టైలర్ దగ్గరకు వెళ్ళాడు. ఆ టైలర్ యవనస్తుడి కొలతలు తీసుకుంటూ, ప్రభువా, ఈ యవనస్తుని రక్షించు, మారు మనసులోకి నడిపించు అని ప్రార్థన చేస్తూ కొలతలు తీసుకున్నాడు. రెండు దినముల తరువాత రమ్మని ఆ యవనస్తుడికి చెప్పి పంపించాడు. అలాగే ఆ యవనస్తుడు రెండు దినముల తరువాత మళ్ళీ వచ్చాడు. అప్పుడు ఆ టైలర్, మనకు దగ్గరలో సువార్త సభలు జరుగుతున్నాయి, నాతో వస్తావా అని అడిగాడు. వెంటనే ఆ యవనస్తుడు టైలర్తో కలిసి సభలకు వెళ్ళాడు. అక్కడ మొర్దెకై హామ్ అనే దైవజనుడు వాక్యం బోధిస్తూ చివరిలో పాపక్షమాపణ పొంది ప్రభు కొరకు జీవించాలనే ఆశ ఉన్నవారు ముందుకు రమ్మని పిలుపునిచ్చాడు. అయితే ఆ యవనస్తుడు ప్రార్థించడం ప్రారంభించాడు. ఆ యవనస్తుడు పాపక్షమాపణ పొందునట్లు సహాయము చేయమని ఆ టైలరు దేవునికి ప్రార్థించాడు. అలా ఆ సువార్త సభలలో రక్షించబడిన ఆ యవనస్తుడు ఎవరో కాదు, తన ప్రసంగాలతో నూట ఎనభై ఐదు దేశాల్లో కోట్లాది మందిని ఆకర్షించిన వ్యక్తే ఆయనే బిల్లీ గ్రాహం గారు.